మీకేం కావాలో చెప్పండి. మీ 3 ఓట్లు మాత్రం మాకే పడాలి.
ఒక్క నిమిషం నిరంజన, ఎలారా? ఓటుకేదో ఇస్తామంటున్నారు, వీళ్ళకేసేద్దామా?
నానా, ఎప్పటినుంచో ఇక్కడే పూరింట్లో ఉండేవాళ్ళం. చంద్రన్న హౌసింగ్ స్కీమ్ కింద 2.5 లక్షలిచ్చి ఇల్లు కట్టుకోమన్నారు. ఆ సాయాన్ని వీళ్ళకి ఇచ్చేద్దామా? చీకట్లో బతకద్దని ప్రతి ఇంటికి ఎల్ఈడి లైట్లు, ప్రతి వీధికి ఎల్ఈడి లైట్లు, నడవడానికి సిమెంట్ రోడ్లు, తాగడానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి నీళ్లిచ్చారు. ఆ సాయం మొత్తం వీళ్ళకి ఇచ్చేద్దామా? ఆరోగ్యంగా ఉండండి, ఆత్మగౌరవంతో బతకండి అని అందరికీ మరుగుదొడ్లు కట్టించాడు. ఆ సాయాన్ని కూడా ఇచ్చేద్దామా?
ఏయ్!
ఏయ్! మా నాన్నతో మాట్లాడుతున్నాను. పాలిచ్చే పవిత్రమైన ఆవుని కసాయవాడికి అమ్మడం ఎంత తప్పు. చంద్రబాబు గారి సాయం పొంది ఆయనకు వేయాల్సిన ఓటుని ఇంకెవడికో వేయడం ఇంకా తప్పు. నమ్మకాన్ని అమ్ముకోం, మనం చంద్రబాబు గారితోనే ఉంటాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.